హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు గని ఇంటర్నెట్. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, వీళ్ళ పేర్లు వచ్చిన తర్వాత ఏం చేయాలి, పేర్లలో మన నేమ్ కానీ రాకపోతే వాళ్ళు ఏం చేయాలి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం మాట్లాడుకున్నట్టయితే మీ ఇంటికి అనేది వెరిఫికేషన్ వచ్చిందా లేదా, మీరు ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఈ లిస్టు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి, ఈ చూసుకున్న తర్వాత మనకి ఎప్పుడు ఇల్లు ఇస్తారు అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ అనేది చేయండి. లైక్ చేయడం ద్వారా తెలియని వాళ్ళకి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఓకే, వీడియోలో చూసుకున్నట్టయితే మీకు సర్వేకి అనేది వచ్చారా రాలేదనేది కామెంట్ చేయండి. రాని వాళ్ళు ఎలా చేయాలనేది నేను నెక్స్ట్ వీడియో చూ చేస్తాను. మీరు లైక్స్ కామెంట్స్ వచ్చే దాని గురించే నేనైతే వీడియో కంపల్సరీ మేక్ చేస్తాను. ఓకే, చూసుకున్నట్టయితే గూగుల్ ఓపెన్ చేసుకొని ఇందిరమ్మ ఇల్లు అని టైప్ చేయండి. మీరు అనేది టైపింగ్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ ఉంటుంది ఎలిజిబుల్ లిస్టు, బెనిఫిట్ లిస్ట్ ఉంటుంది, to be verify benefit list ఉంటుంది, డిసేబుల్డ్ బెనిఫిట్ లిస్ట్ ఉంటుంది. బెనిఫిటర్కి లోన్స్ కావాలన్నా లోన్స్ ఇస్తారు, బెనిఫిషరీ సర్చ్ ఉంటుంది. ఇందులో ఒక్కొక్క దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు అనేది ఇది మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ లిస్ట్ అనేది కాదండి, ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ లిస్ట్ కూడా కాదు. ఇప్పుడు ఈ లిస్ట్ అనేది మనకి ఓల్డ్ లిస్టు. ఇందులో ఎలా ఉన్నారో అలానే కూడా మనకి ఇప్పుడు వచ్చే లిస్టు, రీసెంట్ లిస్ట్ కూడా ఇందులోనే యాడ్ అవుతుంది. అది ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు ఒక అవగాహన కోసమే ఈ వీడియో చూపిస్తున్నానండి. కొంతమంది ఫేక్ వీడియో చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇదే లిస్టు ఇందులోనే చెక్ చేసుకోండి, ఇందులోనే మీ పేరు ఉంటుంది అనేసి చేస్తున్నారు. మనం అలాంటి వీడియో చేయం, మీకు ముందుగానే చెప్తున్నాను. ఇది ఓల్డ్ లిస్టే. ఓల్డ్ లిస్ట్లో మీ పేరు కూడా ఇంతకుముందు గతంలో డబల్ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా రాలేదనేది కూడా ఈ లిస్ట్లోనే చూసుకోండి, మీకు అందులో కూడా మీకు అర్థమైపోతుంది. ఓకే, ఎలిజిబిలిటీ లిస్ట్ చూసుకున్న తర్వాత ఇక్కడ మీకు డిస్ట్రిక్ట్స్ ఓపెన్ అవుతాయి. మీ డిస్టిక్ ఏదో సెలెక్ట్ చేసుకోండి. నేను ఎగ్జాంపుల్ ఒక డిస్టిక్ చూపిస్తాను, మీకు నల్గొండ చూపిస్తాను. లిస్ట్ వస్తుంది, ఇందులో యాడ్ చేస్తామనేసి చెప్తున్నారు కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడకండి, జాగ్రత్తగా లిస్ట్ అనేది చెక్ చేసుకోండి. మీకు ఈ లిస్ట్లోనే ఏనో ఒక మూలకైతే మీ నేమ్ ఉంటుంది, అది ఖచ్చితంగా వెరిఫికేషన్. అలాగే వెరిఫై అయిన వాళ్ళు కూడా ఇందులో ఉంటారు, అలా కూడా మీ నేమ్ అనేది చెక్ చేసుకో. వెరిఫై అయిపోయిన తర్వాత కూడా మనకి శాంక్షన్ అయినది కూడా ఉంటుంది. ఈ బెనిఫిట్ ఐడి ఉంటుంది చూసుకో. మనకి మెయిన్ వచ్చేసి ఈ బెనిఫిట్ ఐడి అండి. ఈ ఐడి అనేది మనకి గుర్తుంటే మీకు ఇల్లు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు కట్టించి ఇచ్చేస్తున్నట్టే లెక్క అండి మీకు. ఇది బెనిఫిట్ ఐడి ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా మనకు అనేది డీటెయిల్స్ ఇలా ఓపెన్ అవుతుంది. మన ఇంటికి వచ్చి ఫోటో దించుకొని వెరిఫికేషన్ చేశారుగా, ఆ ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ అవుతాయి. కొన్ని అప్లోడ్ అయినాయి, కొంతమంది రాలేదు, కొంతమంది అవుతున్నాయి. కాబట్టి ఇందులో ఒక్కొక్కటి మీరు చూసుకోండి. ఏనో ఒక మూలకైతే మీ ఇల్లు ఓల్డ్లో శాంక్షన్ చేసినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఇందులో ఉంటుంది, లేదా ఇప్పుడు కొత్తగా వచ్చే లిస్ట్లో కూడా ఉంటుంది. అంతే తప్ప మీరు నిరాశ చెందన అవసరం లేదండి, వస్తుంది, చూద్దాం. Thanks for the watching. ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, దాని గురించి కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తా.